హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. భూమిపై కట్టిన దేవాలయాలు చాలానే చూసాం, కానీ గాలిలో తేలుతున్నట్టుగా కనిపించే ఆలయం విన్నారా? ఇది కేవలం కట్టడం కాదు, దేవీ శక్తి ప్రత్యక్షంగా కనిపించే స్థలం. అది కేరళలోని చోటానిక్కర భగవతి దేవాలయం. కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో ఉన్న ఈ దేవాలయం భగవతి అమ్మవారుకు అంకితం చేయబడింది. ఇది కేవలం కేరళ ప్రజలకే కాదు, భారతదేశంలోని అందరి భక్తులకు పవిత్రమైన స్థలంగా భావించబడుతుంది. పురాణాల ప్రకారం BhagavathiDevi ఈ ప్రదేశంలో రాక్షస శక్తులను సంహరించి భక్తుల రక్షణ కోసం తల్లి రూపంలో వెలసిందంట. దేవాలయం చుట్టూ ఉన్న పర్వతాలు, నదులు, అడవులు ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఆధ్యాత్మిక శక్తితో నింపేస్తాయి. ఈ ఆలయ నిర్మాణం కేరళ శైలిలో ఉంటుంది. మందిరం పైకప్పు కంచులతో, శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. అందులో అద్భుతమైన విషయం ఏమిటంటే, ప్రతిరోజు ఉదయం సూర్యకిరణాలు అమ్మవారి ముఖంపై నేరుగా పడతాయి. అది సహజ ప్రకృతిలో దేవీ దర్శనం లాంటిది. ఇక్కడ జరిగే మకర విళక్కు, చైత్ర పౌర్ణమి, నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. అప్పుడు ఆలయం మొత్తం దీపాలతో మెరిసిపోతుంది. దక్షిణ భారతం నుండి భక్తులు ఈ అమ్మవారిని దర్శించడానికి వస్తారు. అమ్మవారిని దర్శించిన వారికి శాంతి, సంపద, ఆరోగ్యం కలుగుతాయని నమ్మకం. గాలిలో తేలుతున్నట్టుగా కనిపించే ఈ ఆలయం మన విశ్వాసానికి ఒక గుర్తు. దైవం ఎప్పుడు మన కంటికి కనబడకపోయినా మన విశ్వాసంలో మాత్రం ఎప్పుడూ ఉంటారు. అందుకే మీరు ఎప్పుడైనా కేరళ వెళ్తే చొట్టానిక్కర భగవతి దేవాలయాన్ని తప్పక దర్శించండి.
Thank you friends, bye bye.